ॐ क्रिया बाबाजी नमः।
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు BhargavaReddy. నేను గత కొన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. నాకు యోగులన్నా, యోగుల జీవిత చరిత్రన్నా చాలా ఇష్టం. అయితే ఈరోజు నేను మీ అందరితో శ్రీ పరమహంస యోగానంద గారి ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాన్ని పరిచయం చేయబోతున్నాను. అయితే మొదట మనం ఆత్మకథ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఆత్మకథ అంటే ఇదేదో సినిమా కథనో లేదా కల్పిత కథనో కాదు. ఆత్మకథ అంటే ఒక వ్యక్తి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి తిరిగి ఈ భూమాత గర్భంలోకి చేరేంత వరకు ఈ మధ్య జరిగే సంఘటనల సమూహాన్నే ఆత్మకథ అంటారు. ఇంకా సూటిగా చెప్పాలంటే ఒక వ్యక్తి జీవితంలో జరిగిన యథార్థ సంఘటనల సమూహాన్నే ఆత్మకథ అంటారు. కాబట్టి మిత్రులారా, దయచేసి ఒక యోగి ఆత్మకథ అనే సిరీస్ నుంచి వచ్చే ప్రతి వీడియోను చాలా శ్రద్ధగా వినండి. ఈ వీడియోలో మన ఆత్మ ఉన్నతికి ఉపయోగపడే ఎన్నో విషయాలను చర్చించుకోబోతున్నాం. ఈ యోగి కథ విన్నంతసేపు ఏ పాతాళ భైరవి సినిమాలాగానో లేదా భైరవ దీపం సినిమాలాగానో ఎన్నో వింతలు విచిత్రాలు ఉంటాయి. కానీ ఒక యోగి ఆత్మకథ సిరీస్లో చెప్పబోయే ప్రతి అంశము నిజం. ఈ పుస్తకం గురించి ఇంకాస్త సరిగ్గా వర్ణించాలంటే, ఒక యోగి ఆత్మకథ పుస్తకంకు ముందున్న ఆధ్యాత్మికత, ఒక యోగి ఆత్మకథ పుస్తకం తర్వాత ఉన్న ఆధ్యాత్మికత వేరు అని చెప్పాలి. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే, ఉదాహరణకి ఒక దట్టమైన అడవిలో అమావాస్య రోజున కటిక చీకటిలో ఒక వ్యక్తి ఒక ఊరు వెళ్ళడానికి దారిని వెతుక్కుంటూ ఉన్నాడు. ఆ చీకటిలో ఇటు వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు. ఎవరైనా కనపడితే తను వెళ్ళాల్సిన అడ్రస్ అడగాలనుకుంటున్నాడు. కానీ అదేమో దట్టమైన అడవి, అందులోన కటిక చీకటి. మరి ఎవరిని అడుగుతాడు? సరిగ్గా 1946వ సంవత్సరం వరకు మానవుడి పరిస్థితి ఇలాగే ఉండేది. అంటే ఆత్మ ఉన్నతికి ఏ మార్గాన్ని ఎంచుకోవాలి, ఏ పద్ధతులను పాటించాలి అని తెలియక మానవుడు కొట్టుమిట్టాడుతున్నప్పుడు అమావాస్య రోజున దట్టమైన అడవిలో నడిచి వెళ్తున్న వ్యక్తికి ఒక టార్చ్ లైట్ దొరికినట్లు ఈ సమస్త మానవాళికి అమావాస్య అనే అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు పున్నమి వెన్నెల వెలుగుల ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకం దారి చూపించసాగింది. ఎందుకంటే అప్పటి వరకు ఆత్మజ్ఞానం అంటే హిమాలయాల గుహలకే పరిమితమై ఉండేది, లేదా ఆత్మజ్ఞానం అంటే కాషాయ వస్త్రాలను ధరిస్తేనో లేదా సన్యాస దీక్ష తీసుకుంటేనే పొందొచ్చు అనుకుంటున్న రోజుల్లో ఈ నమ్మకాన్ని పటాపంచలు చేస్తూ సంసారంలో ఉంటూ కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందొచ్చు అని నిరూపించిన పుస్తకమే ఒక యోగి ఆత్మకథ. ఒక యోగి స్వయంగా తన గురించి తనే రాసుకున్న పుస్తకం ఇది. ఈ పుస్తకంలో దేవుడు, ఆత్మ, మానవ జన్మ రహస్యం, పునర్జన్మ, సిద్ధపురుషులు మరియు యోగుల గురించి అనేక ఆధ్యాత్మిక విషయాల గురించి వివరించడం జరిగింది. ఒక యోగి ఆత్మకథ పుస్తక పరిచయం. మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం కొన్ని భౌతిక నియమాలకు లోబడి పనిచేస్తుంది. అయితే మన చైతన్యం లేదా మన సంకల్ప శక్తి ఈ భౌతిక నియమాలను కూడా శాసించగలిగితే సరిగ్గా ఇలాంటి విషయాలే ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా వివరంగా చెప్పాలంటే గాలిలో తేలే సాధువు, ఎలాంటి మొబైల్ లాంటి పరికరాలు లేకుండా వేరే ఇంకెక్కడో ఉన్న వ్యక్తులకు తెలియడం, ఇవన్నీ భౌతిక నియమాలకు విరుద్ధం. కానీ ఆధ్యాత్మికతలో ఇవన్నీ సర్వసాధారణం. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను ఈ పుస్తకంలో చూడొచ్చు. ఈ పుస్తకం పశ్చిమ దేశాల్లో ఆధ్యాత్మిక విప్లవాన్ని సృష్టించింది. యావత్ ప్రపంచాన్ని భారతదేశం వైపు చూసేటట్లు చేసింది. ప్రముఖ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అధ్యాపకులైన WY Evans వెంజ్ గారు ఈ పుస్తకాన్ని భారతదేశంలోని ఉపనిషత్తులతో పోల్చడం జరిగింది. ఈ పుస్తకంలో ParamahansaYogananda గారి జీవిత విశేషాలతో పాటు వీరి గురువుగారైన SriYukteswar గారి గురించి, LahiriMahasaya లు గారి గురించి, అదేవిధంగా శ్రీ MahavatarBabaji గారి గురించి కూడా వివరించడం జరిగింది. ఈ పుస్తకంలోని కొన్ని విషయాలు వింతలు విచిత్రాలను కలిగిస్తాయని చెప్పాను కదా, దానికి నేను ఇక్కడ 3 ఉదాహరణలు చెప్తాను. అవి ఏమిటంటే, ParamahansaYogananda గారి గురువైన SriYukteswar గిరి గారు ఒకసారి ParamahansaYogananda గారిని పిలిచి, నువ్వు అమెరికాకు వెళ్ళి అక్కడ ఆధ్యాత్మిక ప్రచారాన్ని చేయాలి అని చెప్తారు. మరి ParamahansaYogananda గారికి హిందీ మరియు బెంగాలీ భాష తప్ప మరే భాష రాదు. మరి అమెరికాలో ఏమో ఇంగ్లీష్ తప్ప మరే భాష మాట్లాడరు. అయితే ParamahansaYogananda గారు యుక్తేశ్వర్ గిరి గారితో, నాకు ఇంగ్లీష్ రాదు కదా, మరి నేనెలా అక్కడ ప్రచారం చేయగలను అని అడుగుతారు.
అప్పుడు యుక్తేశ్వరగిరి గారు ఈ విధంగా చెప్తారు, దైవం ఒక పని నీ ద్వారా చేయించాలని నిర్ణయిస్తే ఆ పని చేయుటకు అవసరమయ్యే శక్తి, భాష అన్నీ నీలోనే తనే కలిగిస్తుంది అని చెప్తారు. అయితే ఈయనకేమో గురువుగారి పైన అపారమైన నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈయన కలకత్తా నుంచి అమెరికాకు వెళ్ళే షిప్పు ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత అక్కడ ఒక బ్రిటిష్ వ్యక్తి ఈయన వేషధారణ చూసి, మీరు అమెరికాకి ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతారు. అప్పుడు యోగానంద గారు తనకు తెలియకుండానే అనర్గళంగా ఇంగ్లీష్లో సమాధానాలు ఇస్తారు. అదే ఇంగ్లీష్ వచ్చిన మనకు ఒక కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది అంటే ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంగ్లీష్ వచ్చినా కూడా మనం తడబడిపోతాం కదా. మరి ఇంగ్లీష్ రాని పరమహంస యోగానంద గారు ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడారు? మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను వినండి. ఈ పుస్తకంలో ఎంతో చక్కగా మరణానికి మహాసమాధికి ఉన్న వ్యత్యాసాన్ని చెప్పడం జరిగింది. దీన్ని సాధారణ భాషలో మీ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్తాను. అది మార్చి 9, 1936వ సంవత్సరం. శ్రీ యుక్తేశ్వరగిరి గారు పూరి ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకు మహాసమాధి తీసుకోవాలి అని అంతఃప్రేరణ కలుగుతుంది. ఆ ఆశ్రమం అంతా యుక్తేశ్వరగిరి గారి శిష్యులు ఉంటారు. అప్పుడు యుక్తేశ్వరగిరి గారు వెంటనే తన శిష్యులతో మీరందరూ నదికి వెళ్ళి రండి అని చెప్తారు. సరే, గురువుగారు చెప్పారు కదా అని ఆ ఆశ్రమంలో ఉన్న శిష్యులందరూ కూడా నదికి వెళ్ళి తిరిగి ఆశ్రమానికి వస్తారు. వస్తే అప్పటికే యుక్తేశ్వరగిరి గారు పద్మాసనంలో కూర్చుని ధ్యాన స్థితిలో ఉంటారు. ఈ శిష్యులందరూ తిరిగి వచ్చిన వెంటనే అందరి ముందు ఓం ఓం అని రెండుసార్లు చెప్పి ఆ శరీరాన్ని విడిచిపెడతారు. మనకు తెలిసి మన ఇష్టపూర్వకంగా మన శరీరాన్ని మనం ఎరుకతో విడిచిపెడితే దాన్ని మహాసమాధి అంటారు. మనకు తెలియకుండా మన శరీరాన్ని మనం విడిచిపెట్టేస్తే దాన్ని మరణం అంటారు. మహాసమాధిలో తెలియని ఆనందం ఉంటుంది, మరణం దుఃఖంతో నిండి ఉంటుంది. అయితే విచిత్రం ఏమిటంటే ఎక్కడో పూరిలో ఉన్న తన గురువుగారు యుక్తేశ్వరగిరి గారు శరీరాన్ని విడిచిపెడుతుంటే ఈ విషయం కలకత్తాలో ఉన్న పరమహంస యోగానంద గారికి తెలుస్తుంది. అదే ఆధ్యాత్మికతకున్న గొప్పతనం. అంతేకాదు, గురువుగారు శరీరాన్ని విడిచిపెట్టిన కొన్ని నెలల తర్వాత మళ్ళీ పరమహంస యోగానంద గారికి శరీరంతో దర్శనమిస్తారు. మరి ఇదెలా సాధ్యం?
ఇక మూడవ ఉదాహరణ చెప్తాను వినండి. అది మార్చి 7, 1952వ సంవత్సరం అమెరికా లాస్ ఏంజల్స్లోని బిల్డ్మోర్ అనే హోటల్లో ఒక విందుకి శ్రీ పరమహంస యోగానంద గారు హాజరవుతారు. ఆయనతో పాటునే ఆయన ముఖ్య శిష్యురాలైన దయామాత గారు కూడా వస్తారు. అప్పుడు పరమహంస యోగానంద గారు దయామాత గారితో, కొంత సమయంలో నేను నా శరీరాన్ని విడిచిపెడుతున్నాను అని చెప్తారు. చెప్పినట్టుగానే చివరిసారిగా యోగానంద గారు భారతదేశం గురించి ప్రసంగించి అందరూ చూస్తుండగానే తన రెండు కళ్ళను మూడో కన్ను వైపు కేంద్రీకృతం చేసి తన శరీరాన్ని విడిచిపెడతారు. అయితే యోగానంద గారు మార్చి 7వ తేదీ శరీరాన్ని విడిచిపెడితే ఆయన శరీరాన్ని మార్చి 27వ తేదీ వరకు, అంటే 20 రోజులు అలాగే బయట ఉంచుతారు. ఇన్ని రోజులైనా కూడా ఆయన శరీరం నుంచి ఎలాంటి దుర్వాసన కానీ లేదా శరీరం పైన ముడతలు కానీ రావు. ఇది మెడికల్ సైన్స్ని ఒక ఆశ్చర్యాన్ని కలిగించిన విషయం. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా చనిపోతే ఆ శరీరం అంతా కుళ్ళిపోయి ఆ శరీరం నుంచి దుర్వాసన వస్తుంది. కానీ యోగానంద గారి శరీరం ఎంతో పరిమళమైన సుగంధపు వాసన వస్తూ శరీరం ఎంతో తేజోవంతంగా ఉంటుంది. ఈ విషయాన్ని మార్చురీ డైరెక్టర్ అయిన హ్యారీ టీ రో అనే అధికారి రికార్డు చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను ఈ ఒక యోగి ఆత్మకథ అనే సిరీస్ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ సిరీస్లో వచ్చే ప్రతి వీడియోను తప్పకుండా చూడండి. అదేవిధంగా ఈ ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాన్ని యోగదా సత్సంగ్ సొసైటీస్ వారు చాలా తక్కువ ధరకే అందిస్తున్నారు. మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదవండి. నా మిత్రులందరికీ ఒక చిన్న విన్నపం. నేను గత 8 సంవత్సరాలుగా శ్రీ కృష్ణాశ్రయ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనే చిన్నపిల్లల అనాథాశ్రమానికి వెళ్తుంటాను. ఈ అనాథాశ్రమంలో ఎంతోమంది తల్లిదండ్రులు లేని చిన్న పిల్లలున్నారు. అలాంటి పిల్లలకి ఈ అనాథాశ్రమ వ్యవస్థాపకులు వాళ్ళే తల్లి తండ్రి అయ్యి ఆ పిల్లలకు వసతి, ఆహారం మరియు మంచి విద్యను అందిస్తున్నారు. కాబట్టి నేను కూడా నా వంతు సహాయంగా ప్రతి నెల చేస్తుంటాను. మిమ్మల్ని కూడా నేను వేడుకునేది ఏంటంటే ఈ పిల్లలకు మన వంతు మనం సహాయం చేద్దాం. అదేవిధంగా ఆ ఆశ్రమ వ్యవస్థాపకులైన పుష్పరాజ్ సార్ గురించి నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను.
ఈయన MBA చేసి బెంగళూరులో ఒక మంచి కార్పొరేట్ కంపెనీలో కొన్ని సంవత్సరాలు ఉద్యోగం చేశారు. అయితే ఈయన చిన్నప్పటి నుంచే ఇస్కాన్ టెంపుల్లో సన్యాసిగా ఉంటూ ఎన్నో సేవలు చేశారు. అయితే ఈయన కొన్ని సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత తన ఉద్యోగానికి రాజీనామా చేసి తను పెళ్లి కూడా చేసుకోకుండా ఈ ఆశ్రమాన్ని స్థాపించి ఆ అనాథ పిల్లలే నా పిల్లలు అని వాళ్ళకి ఒక తండ్రిగా ఉంటూ ఎంతో మంచి సేవ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడున్న పిల్లలు ప్రతిరోజు ధ్యానం చేస్తారు. అలాగే ఈ ఆశ్రమంలో శుద్ధ శాకాహార భోజనం ఆ పిల్లలకి ఇస్తారు. అంటే అక్కడున్న పిల్లలందరూ కూడా శాకాహారులే. అంతేకాకుండా ఈ పిల్లలకి మంచి ప్రైవేట్ స్కూల్లో విద్యను అందిస్తున్నారు. ఈ ఆశ్రమానికి ట్యాక్స్ బెనిఫిట్ కలిగించే 80G కూడా ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మీ వంతు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ ఆశ్రమానికి డబ్బులే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి మీరు రైతు అయితే ఒక బియ్యపు బస్తాన్ని ఇవ్వండి. మీకు బట్టల షాప్ ఉంటే మీరు ఆ పిల్లలకి బట్టలు ఇవ్వచ్చు. ఇలా ఎవరికి ఏది వీలవుతుందో అది వాళ్ళకి ఇవ్వచ్చు. లేదా మీరు ఒక విద్యార్థిని దత్తత తీసుకొని ఆ విద్యార్థికి సంవత్సరానికి అయ్యే స్కూల్ ఫీజుని డైరెక్ట్గా స్కూల్కే పే చేయొచ్చు. ఈ విధంగా మీరు ఎలాగైనా వారికి సహాయం చేయొచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీలో ఎవరికైనా ధ్యానాన్ని నేర్చుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఈ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నేను ప్రతి ఆదివారం ఉచితంగా ధ్యానం నేర్పిస్తాను. అదేవిధంగా మీకు ఏదైనా ధ్యానం గురించి డౌట్స్ ఉంటే మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఇది కంప్లీట్గా ఫ్రీ. మళ్ళీ మనం శ్రీ ParamahansaYogananda గారి ఒక యోగి ఆత్మకథ మొదటి భాగంలో కలుసుకుందాం.
ధన్యవాదాలు.